నమస్కారం అండి, నేను Hakeem Abdul Jabbar, Alshifa health and wellness centre. నేను ఉండేది సికింద్రాబాద్ చిలకలూడ యూనిగ్యాస్ ఎదురుగా మా సెంటర్ ఉన్నది, మెయిన్ రోడ్ పైన. మీకు hair fall, hair black or thick, long or hair చాలా మటుకి చిండ్రు కానీ హెయిర్లో చాలా ప్రాబ్లమ్స్ ఉంటాయండి. ఆ ప్రాబ్లమ్కి సాల్వ్ చేయనీకే మీకు చిన్న మంచి మంచి మూలికలు ఇక్కడ ఉన్నాయి. స్ట్రాంగ్ మూలికలు, అది హెయిర్ని మంచిగా గ్రో చేస్తాయి, హెయిర్ని మంచిగా పొడుగు చేస్తాయి, హెయిర్ని పెంచుతాయి. ఈ మూలికలు బ్లాక్ చేస్తాయండి. ఇవన్నీ ఇక్కడ ఉన్నాయి అన్ని మూలికలు. ఒక్కొక్క మూలిక మీకు చూపెడతా, ఇప్పుడు షార్ట్లీ చూపెడతా. ఇది ఆమ్లా, ఉసిరికాయ, ఆనియన్, అల్లం, అద్రక్, కొన్ని పౌడర్స్ ఉన్నాయి ఇలా. సికాకాయ, ఆమ్లా, రీఠా, ఇది కలోంజీ సీడ్స్, మెంతులు, ఈ బకాయిన్ అండి. బకాయిన్ వల్ల యాపా యాపా చెట్టు ఇట్లా ఉంటుంది, అదాన్ని మాదిరిగా అది చేదు ఉంటుంది. ఇదేమో డ్రైండ్రఫ్ని పోగొడుతుంది అండి. డ్రైండ్రఫ్ని అది నెత్తి మీద అది ఏమవుతుంది అంటే రక్తం స్లో ఫ్లో చేస్తుంది. ఏమైనా ఉంటే ఇన్ఫెక్షన్ ఉంటే అది వెళ్ళిపోతుంది అండి. ఇది బకాయిన్ ఇట్లుంటుంది. మందారం, మందారం ఆకులు తీసుకోవాలా, మందారం పువ్వు తీసుకోవాలా. ఇది మైదాకు, ఇది మొత్తం ఆకులు తెప్పియాలండి. ఇది వచ్చేసి ఇంకా ఇవ్వండి, మీరు గుర్తుపట్టినారేమో దాన్ని చూసి. కల్బంద, ఈ కల్బంద ఇది హెయిర్ని ఎట్లా చేస్తుంది అంటే హెయిర్ని స్మూత్ చేస్తుంది, హెయిర్ని గ్రో చేస్తుంది కల్బంద. ఇక్కడ సికాకాయ, కష్కికాడి, భర్మి, జటామాసి, కళ్యామక్, ఇవన్నీ మూలికలు ఉన్నాయండి. ఇది బింగరాజ్, ఇది వెనుకల రాజా. ఇది బింగరాజ్ అంటే చాలా హెల్తీగా పెడతాయి హెయిర్ని బింగరాజ్. ఇవన్నీ ఇది వచ్చేసి మీకు ఇది చాలా లాభమే అది. ఏదానికి హెయిర్కి బ్లాక్ చేస్తుంది, మంచిగా చేస్తుంది, గ్రో చేస్తుంది హెయిర్ని. ఇది జటామాసి ఆర్ కసువిందా పూలు. ఇవి ఇవన్నీ కలిపేసి హెయిర్ సిరం ఇట్లా ఇట్లా తయారు చేసుకోవాలి హెయిర్ సిరం. ఈ హెయిర్ సిరం ఎట్లా తయారు చేయాలంటే నా ఓవర్ నైట్ ఇవన్నీ మూలికలు నానబెట్టేయాలండి. నానబెట్టేసి ట్వంటీ ఫోర్ అవర్స్ తర్వాత మీరు మంచిగా అది మరిగిపించేసి, ఇది మరిగినాక ఒడిపోసుకొని ఇట్లా బాటిల్స్లో అలా పెట్టుకొని మీరు అప్లై చేస్తూ ఉంటే హెయిర్ మంచిగా గ్రో అవుతుంది, బ్లాక్ అవుతుంది, లాంగ్ అవుతుంది. మీరు వారంలో త్రీ డేస్ చేస్తే, డే బై డే చేసినా పర్వాలేదండి. వారం మూడు నాలుగు రోజులు చేసినా పర్వాలేదు. పొద్దున సాయంత్రం చేసినప్పుడు టూ టైమ్స్ చేయాలా, మార్నింగ్ చేయాలా ఆర్ నైట్ చేయాలా. నైట్ చేసినాక షాంపూ చేసుకోవాలా. ఆ షాంపూ విధానం బి చెప్తా నెక్స్ట్ వీడియోలో. ఇది సిరం ఎట్లా అప్లై చేయాలా మీకు బెటర్ ఈ పాపకు చూపెడతా మీకు. హెయిర్ మీద చాలా చిన్నగా ఉండే హెయిర్ దేవుని అలా మంచిగా హెయిర్ జుట్టు పొడవు అయింది. ఆర్ చూడండి, ఇది హెయిర్ సిరం మనం తీసుకున్నాం. ఇట్లా అప్లై చేయాలండి, ఇట్లా చేయొచ్చు మీరు. ఇంకోటి తీసుకొని ఇట్లా అప్లై చేస్తూ ఉంటే వెళ్ళి జాయింట్స్లో అలా రూట్స్లో అలా చేయాలండి. రూట్స్, ఈ రూట్స్లో అలా ఇట్లా రూట్స్లో అలా మీరు అప్లై చేస్తూ ఉంటే బేబీ హెయిర్ బి మీకు తొందరగా వచ్చేస్తుంది. హెయిర్ లాస్ అయిన హెయిర్ వచ్చేస్తుంది అండి. బ్యాక్ సైడ్ బి ఇట్లా ఇట్లా రూట్స్లో అప్లై చేసినాక తర్వాత ఈ కింది భాగంలో మీరు స్ప్రే చేసుకోవచ్చు. ఇట్లా ఈ కొనలలో ఫుల్ స్ప్రే. హెయిర్ బ్లాక్నెస్ అవుతుంది, హెయిర్ ఇట్లా లాంగ్ ఇట్లా అవుతుంది.
మీరు వారంలో త్రీ ఫోర్ డేస్ యూజ్ చేయండి, మీ మంచి ఫలితాలు వస్తాయి. మంచిగా ఇవి హెయిర్ లాంగ్ అవుతుంది, థిక్ అవుతుంది, హెయిర్ బేబీ హెయిర్ వస్తుంది. చిండ్రు ఉన్నవి ఆ చిండ్రు వెళ్ళిపోతుంది అండి. మీ ఇవి షాంపూ హెయిర్ సిరమ్ మీరు తెప్పించుకోవాలంటే మా ఫోన్ నెంబర్ తీసుకోండి, మా ద్వారా తెప్పించుకోండి. Nine eight four nine four six one two three two. ఇట్లా మొత్తం పౌడర్ చేస్తామండి. ఇవన్నీ మూలికలు మంచిగా ఎండబెట్టేసి పొడి చేసి ఇవ్వండి. ఇట్లా పౌడర్, ఈ పౌడర్ ప్రకారంగా మేము ఇస్తాం. ఈ పౌడర్ ఏం చేయాలంటే మీరు ఈ పౌడర్ చేసే సిరం చేసే విధానం, ఈ రెండు చెంచాలు పౌడర్ తీసుకోవాలా, ఒక లీటర్ నీళ్ళు తీసుకోవాలా, వాటర్. ఇది ఇనుప పాత్ర ఉండాలా, ఇనుప పాత్రలా వేయాలండి. ఇనుప పాత్రలు వేస్తే ఐరన్ మనే వచ్చేస్తుంది అండి. ఇలా ఇనుప పాత్ర వన్ లీటర్ నీళ్ళు, రెండు చెంచాలు ఇది, రెండు ఉల్లిగడ్డలు కట్ చేసి మంచిగా కొద్దిగా తక్కువ దాకా మరిగించినాక ఒడి పోసుకొని మీరు ఇట్లా బాటల్లో వేసుకొని మీరు వారంలో మూడు నాలుగు సార్లు యూజ్ చేస్తూ ఉంటే పొద్దున సాయంత్రం దేవుంది అలా హెయిర్ మీకు థిక్నెస్ అవుతుంది. హెయిర్ ఫాల్ అవి ఫస్ట్ దినం నుంచి హెయిర్ ఫాల్ ఆగిపోతుంది. ఒక మన నెత్తికి హెయిర్కి ఒక మన ఒక గ్లో, ఒక బలమైన అనిపిస్తుంది, ఒక ఫీలింగ్ వస్తుంది అండి ఇవి వాడుతుంటే. సరే అండి, మా నంబర్ తీసుకోండి, nine eight four nine four six one two three two. Hakeem Abdul Jabbar Al Shifa health and wellness centre. నమస్తే.